Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ శుభాకాంక్షలు తల్లి. కోట్లలో ఒక్కరైన నీకు మాత్రమే ఇది వినపడుతుంది. కోట్లలో ఒక్కరు మాత్రమే ఇది చూడగలరు. అంటే అదృష్టం ఉన్నవారు మాత్రమే ఇప్పుడు నీకు కంటపడింది. అంటే నీకు అదృష్టం ఉన్నదని తల్లి. కాబట్టి నీ బాబా ఏం చెబుతున్నారు, ఆ అదృష్టం ఏంటి, బాబా నాకు ఎందుకు శుభాకాంక్షలు చెప్పారు, ఇవన్నీ కూడా నీ మనసులో తొణుకులాడుతున్నాయి కదా, వాటన్నిటికీ నేను వివరణిస్తాను. మనసు పెట్టి ఈ సాయి మాట ఒక్కసారి విను, తప్పకుండా నీకు అద్భుతం జరిగే ఒక మంచి రహస్యాన్ని చెబుతాను. ఆ రహస్యం విన్న తర్వాత నీకే అర్థమవుతుంది ఎంతటి గొప్ప విషయం, ఎంతటి అద్భుత విషయం అని చెప్పి. ఇక ఆ ఆ అద్భుత విషయం ఏంటి, ఆ రహస్యం ఏంటి, బాబా ఏం చెప్పబోతున్నారు అని ఆతృతగా ఎదురు చూస్తున్నావు కదా, ఖచ్చితంగా చెబుతాను. నీ జీవితంలో కొద్దిగా ఒక విషయం జరగలేదు, అలాగే నువ్వు అనుకున్న విషయం వెనుకబడుతూ ఉంది, నీకు కష్టం అనేది తీరడం లేదు. ఇలా రెండు మూడు విషయాలలో నీ మనసు ఎంతో కలత చెంది ఉంది కదా. ఒక విషయం జరగాలి అని గట్టిగా అనుకున్నా కూడా జరగకుండా వెనక వెనక్కి వెళ్తుంది. రోజులు తోసిపోతున్నాయి కానీ నా కోరిక తీరడం లేదు అని మనసులో ఒక మూలన నీకు బాధ అనేది ఉంది. ఇక ఆ బాధ తీరిపోయినట్టే బిడ్డ. ఖచ్చితంగా నీ మనసులో కోరిక తీరి నీకు అద్భుతమైన జీవితం ఉంటుంది. నీకు మనసులో కోరిక తీరి అద్భుతంగా నీ జీవితం ఉంటుంది. ఆ రహస్యం ఈరోజు నీకు చెప్పబోతున్నాను. ఒక సమయం అనేది ఉంటుంది తల్లి. కొన్ని సమయాలు, కొన్ని రోజులు, కొన్ని తిథులు మనకు జరిపించే అద్భుతం అనేది అంతా ఇంత కాదు. అలాంటి సమయం రహస్యం అనేది నీకు చెబుతాను. నువ్వు ఒక విషయాన్ని మనసులో కోరుకొని ఇప్పుడు చెప్పబోయే నీ సాయి చెప్పబోయే ఈ యొక్క సమయంలో ఒకే ఒక మాట అనుకో. తప్పకుండా ఇరవై ఒక్క రోజులు అలా అనుకో, నీ కోరిక జరిగే తీరుతుంది. జరగదు అని నువ్వు వదిలేసిన విషయం కూడా జరిగే తీరుతుంది. అవును బిడ్డ, నీ యొక్క సొంత ఇంటి కల, లేదా నీ బిడ్డ పెళ్ళ, నీ కొడుకు ఉద్యోగమా, నీ భార్యాభర్తల ఏదైనా మనస్పర్ధలుండి కొన్ని విషయాలకు దూరంగా ఉంటే మీరు కలవాలని కోరుకుంటున్నారా, లేదా ఒక వ్యాపారంలో మంచి లాభాలు పొందాలనుకుంటున్నావా, నువ్వు చేసే పని బాగా అభివృద్ధి జరిగి మంచిగా ఆదాయం రావాలనుకుంటున్నావా, నీ అప్పులు తీరాలనుకుంటున్నావా, విపరీతమైన బంగారం కొనాలనుకుంటున్నావా, ఏదైనా సరే, ఏ విషయమైనా సరే ఒక విషయాన్ని మనసులో కోరుకొని అది జరిగే తీరాలి అని గట్టిగా అనుకో. సంతానం లేని వారు కూడా సంతానం కోసం ఒక్కసారి ప్రార్థించి ఈ సమయంలో ప్రార్థించి ఒకే ఒక్క మాట చెప్పుకున్నట్టయితే తప్పకుండా మీ కోరిక తీరుతుంది. ఆ యొక్క సమయం ఏంటో తెలుసా తల్లి? ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల నుండి పన్నెండు గంటల పదిహేను నిమిషాలు మధ్యాహ్నం వస్తుంటుంది కదండి. అంటే ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలు, అలాగే మధ్యాహ్నం అనేది మనకు పన్నెండు గంటల పదిహేను నిమిషాలు, అంటే పదకొండు ముక్కాల నుంచి పన్నెండు గాలు వరకు ఉండే అరగంట సమయంలో ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క మాట అనేది మీరు చెప్పుకున్నప్పుడే మీ కోరిక తీరదు అన్న ప్రసక్తే ఉండదు, ఖచ్చితంగా తీరుతుంది. ఆ సమయం ఏమిటి అంటే అభిజిత్ సమయం. ఈ అభిజిత్ నేరం అనేది మనకు ప్రతిరోజు కూడా పదకొండు ముక్కాల నుంచి పన్నెండు గాలు వరకు ఆ అభిజిత్ నేరం అనేది ఉంటుంది. అభిజిత్ అనేది ఒక నక్షత్రం. మనకు ఉన్న ఇరవై ఏడు నక్షత్రాలే కాకుండా మనకు తెలియని ఇంకొక నక్షత్రమే అభిజిత్ నక్షత్రం. ఆ అభిజిత్ నక్షత్ర సమయం అనేది నెలలో ఒకసారి రెండు సార్లు వస్తుంది. కానీ అభిజిత్ సమయం అనేది మనకు ప్రతిరోజు ఈ రావుకాలం, యమగండం, వర్జ్యం ఇవి ఎలా ఉంటాయో అలాగే అభిజిత్ సమయం అనేది బ్రహ్మముహూర్త సమయానికి సాటి. ఆ బ్రహ్మముహూర్త సమయంలో అందరూ నిద్ర లేవలేరు, పనులు అనేవి సక్రమంగా చేసుకోలేరు. కాబట్టి ఈ అభిజిత్ సమయం అనేది అంత పవర్ఫుల్ అయిన సమయం. అదే పదకొండు ముక్కాల నుంచి పన్నెండు గంటల పదిహేను నిమిషాల వరకు ఉన్న ఆ అరగంట సమయం అనేది మీరు ఏ విషయం అయితే కోరుకుంటారో ఆ విషయాన్ని తలుచుకొని ఈ ఒక్కటి ఈ ఒక్క మాట జయం విజయం తదాస్తు, జయం విజయం తదాస్తు, లేదా ధనం విజయం తదాస్తు, ధనం విజయం తదాస్తు, ఈ మూడు మాటలని చెప్పి అనుకోండి. తప్పకుండా మీరు ఏ విషయం అయితే కోరుకుంటారో ఆ విషయం జరిగే తీరుతుంది. అంతేకాకుండా మీరు ఒక కోరిక బేస్ చేసుకోకపోయినా ఆ విషయంలో మీరు ఆ సమయంలో మీరు ఈ ఈ యొక్క మాట చెప్పుకున్నప్పుడు మీకు ధనం కానీ, గెలుపు కానీ, సక్సెస్ కానీ అంత మంచిగానే ఉంటుంది. అంత పవర్ఫుల్ అయిన సమయం బ్రహ్మముహూర్త సమయంతో ఏ మాటికి సాటి రాని ఒక సమయం అంటూ ఉంటే అదేనండి అభిజిత్ సమయాన్ని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోండి. అయ్యో ప్రతిరోజు అంటే ఎలా కుదురుతుందండి, మేము ఇంకా పని లేకుండా అలాగే ఆ సమయంలో వెయిట్ చేస్తూ ఉండాలంటే మన కోరికలు తీరడానికి ఖచ్చితంగా వెయిట్ చేసే తీరాలండి. ప్రతి ఒక్కరు కూడా ఆ సమయంలో అలారం అనేది పెట్టుకోండి. సెల్ ఫోన్ ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఆ సమయంలో మనం ఏ పనుల్లో ఉన్న అలారం మోగినప్పుడు ఒక్కసారి మనసులో అనుకోవటంలో ఎలాంటి నష్టమూ లేదు, కష్టమూ లేదు, డబ్బు ఖర్చు అవ్వదు కదా. మీరు వర్క్లో ఉన్నా సరే, మరి ఇతర ట్రావెల్ ట్రావెల్లో ఉన్నా సరే సెల్ ఫోన్ చేతిలో ఉంటుంది. నార్మల్గా ప్రతిరోజు డైలీ కూడా ఆ సమయంలో అలారం అనేది పదకొండు కాలకని చెప్పి అలారం పెట్టేసుకోండి. ఆ అరగంట సమయంలో ఏదో ఒక సమయంలో మీరు ధనం విజయం తదాస్తు అనే ఒక మాట అనేది చెప్పుకోండి. మీకు పవర్ఫుల్గా సక్సెస్ అనేది ఉంటుంది.
మన బాబాగారి దయ వల్ల అందరి కోరికలు తీరుతాయి. ఈ అభిజిత్ సమయం అనేది, అభిజిత్ నేరం అనేది ఆ సమయంలో ఉంటుంది కాబట్టి మనకు బ్రహ్మముహూర్తంలో దేవతలు తిరిగే సమయాన్ని ఎలా అనుకుంటామో అదేవిధంగా ఈ అభిజిత్ సమయం అనేది మనకు అద్భుతాల వరాలు కురిపించే సమయం. మీరు కనీసం ఒక ఇరవై ఒక్క రోజు ప్రయత్నించి చూడండి, మీ జీవితం ఎలా ఉంది. మీ కోరికలు తీరకపోయినా పర్లేదు, కానీ మీ లైఫ్ ఎట్టుంది, సక్సెస్ మంచి పాజిటివ్గా అద్భుతంగా మీరు మీ కళ్ళారా మీరే చూస్తారు. ఒక్క ఇరవై ఒక్క రోజు కంటిన్యూగా ప్రయత్నించి చూడండి. తర్వాత మీకే నమ్మకం కలిగినప్పుడు అది కంటిన్యూ చేయాలా ఆపాలనేది మీరే డిసైడ్ అవుతారు. సో ఒక కోరిక బేస్ చేసుకొనైనా ఈ యొక్క మాట చెప్పుకోండి ఆ సమయంలో, లేదా మీరు నార్మల్గా ఊరికే సరదాగా చేసి చూద్దామనైనా ప్రయత్నించండి. మీ జీవితమే అద్భుతమైన మార్పు అనేది కలుగుతుంది. సో అది ఫ్రెండ్స్, ఈ ఈ యొక్క అభిజిత్ నేరాన్ని ఉపయోగించుకొని మీ కోరికలు తీర్చుకోవటమే కాకుండా అద్భుతంగా మీ యొక్క జీవితాన్ని మీరే గొప్ప మలుపు తిప్పుకునే ఒక సమయాన్ని అస్సలు వదులుకోవద్దు. ఇది ప్రతిరోజు వస్తుంది కాబట్టి ప్రతిరోజు చెప్పుకోవచ్చు. అది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు అందరికీ కూడా మంచి ప్రయోజనాన్ని ఇవ్వాలి. అది మీ జీవితంలో తలకిందులయ్యే అద్భుతమైన మార్పు, ఇప్పటి వరకు ఎలా ఉన్నా ఇక మీద నుంచి అంతా మంచిగా మీకు సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన బాబాగారి దగ్గర కూడా నేను కూడా కోరుకుంటున్నానండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.